అందరికీ నమస్కారం. నా పేరు పద్మజ. ఇప్పుడు భాషోత్సవం గురించి ఈ కార్యక్రమం
ఒక ప్రాథమికమైనటువంటి లక్షణం ఏంటంటే భాష. ఆ భాష వల్లనే మనము మనలో ఉన్నటువంటి హావభావాలను ఇతరులకు తెలియజేయడానికి వాడుతున్నటువంటి అత్యున్నతమైనటువంటి సాధనం ఏమైనా ఉంది అంటే అది భాషనే. జాతీయ భాష నుండి ఇవాళ సెవెంత్ క్లాస్ పిల్లలు కూడా హిందీలో చక్కనైన పద్యాలు సిక్స్త్, సెవెంత్ వాళ్ళు కూడా పాడడానికి వీలుగా రెడీగా ఉన్నారు. వాళ్ళకు కూడా ఆల్ the best, శుభాశీస్సులు తెలియజే.
హిందీ కూడా చాలా సులభంగా, ఆసానీ సే సీఖ్ సక్తే హై, అంటే సులభంగా నేర్చుకోవచ్చు. మనం जो लिखा जाता है वही पढ़ा जाता है. ఏ పదాన్ని అయితే పలుకుతామో అదే పదం అదే విధంగా రాస్తాం. ఇంగ్లీష్కు, తెలుగుకు, హిందీకి ఉన్న తేడా అదే. మనము పుస్తకము అని రాస్తే ఏదైతే సగం పలుకుతున్నామో అది మొత్తం రాస్తాం అక్షరం, ఏదైతే సగం పలుకుతున్నామో అది మొత్తం రాసి, మొత్తం పలికే సగం రాస్తాం. కానీ హిందీలో ఇప్పుడు పుస్తకం అంటే స్ సగమే పలుకుతున్నాం, సగమే రాస్తాం. త మొత్తం పలుకుతున్నాం, మొత్తం రాస్తాం. అట్లా అంత ఈజీగా ఉంటుంది. దీని లిపి దేవనాగరి లిపి. ఏంటి? దేవనాగరి లిపి. మరి మన మాతృభాష లిపి
బ్రాహ్మీ లిపి అన్నమాట.
ఇంగ్లీష్ రోమన్ లిపి. సో మనకు మూడు భాషలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి, ఆ లిపిలో ఉంది కాబట్టి సులభంగా మనం నేర్చుకోగలుగుతాం. మరి
కుందేలు అంటూ వచ్చింది. కుందేలు రాంగా, ఇక నన్ను సింహం తింటుంది, నేను భయపడుతున్నాను అనుకుంటా పోంగా ఒక బావి అడ్డొస్తుంది. బావిలో మనం మనం చూసుకుంటే రెండు మనుషులు లెక్క కనబడరా? అట్లనే సింహాన్ని తెచ్చి చూపిస్తే నా మీదకే అటాక్ చేస్తావా అని ఆయనతో సింహం దునికింది.
నా పేరు రిషిక. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను ZPHS సుద్దపల్లి స్కూల్లో చదువుతున్నాను. మండల్ పేడపల్లి, జిల్లా జగిత్యాల.
టీచర్.
నేను తీసుకున్నటువంటి కథ పేరు
పద్య పఠనంతో ప్రారంభమవుతుంది. విక్కీ దా.
సభా సరస్వతికి నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, నా పేరు విక్కీ, నేను 9వ తరగతి చదువుతున్నాను. ఈ భారతీయ భాషోత్సవ కార్యక్రమంలో భాగంగా నేను ఇప్పుడు పద్యాలు చదవబోతున్నాను. ఆపురమేలు మేలు బలియంచు ప్రజల్ జయవెట్టుచుండ నాజ్ఞ పరిపాలన వ్రతుడు శాంతి దయాభరణుండు సత్య భాషా పరతంబుగా వలయున్ ప్రాణభయమున వచ్చి పక్షి నన్ను నాశ్రయించే నాశ్రితునెట్టి యుద్ధముడైన విడువడనినను నేనెట్లు విడుతు దీని నాశ్రిత త్యాగమిది ధర్ము వగునే చెప్పుమా. ధన్యవాదాలు.
అనేది పరమేశ్వరుని కృప ఉండాలి. చదువు సరస్వతి అందరికి నిలబడాలంటే, ముందుగా సరస్వతి నిలబడాలంటే గొంతులోకి వెళ్ళి ఏ విధంగా ఉండాలంటే మన వాళ్ళు మాట్లాడేటువంటి చక్కనైన భాష ఒకటి ఉంటుంది, అది వాడికి ఉంది. మనకి శుభాశీస్సులు తెలియజేస్తూ నెక్స్ట్ 8th class నుంచి కథ స్టోరీ చెప్పాలి.
నా పేరు మనస్విని. నేను 8వ తరగతి చదువుతున్నాను. జెడ్పిహెచ్ఎస్ సుద్దపల్లి పాఠశాలలో చదువుతున్నాను. జిల్లా జగిత్యాల, మండలం పేడపల్లి. నేను బోధించబోయే కథ నా కథ.
నా పేరు రిషిక. నేను 8వ తరగతి చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ సుద్దపల్లి స్కూల్లో చదువుతున్నాను. మండల్ పేడపల్లి, జిల్లా జగిత్యాల.
టీచర్.
నేను తీసుకున్నటువంటి కథ పేరు రాజుకు ఒకటే లోటు.
చెగిడి రామదా.
రాజుకి సంతానం లేదు. రాజు చాలా దిగులుతో కూర్చున్నాడు. అందరి దగ్గర సలహాలు అందరికీ ఉండాలి. నిజాయితీ అనేది నిప్పు లాంటిది. ఆడ మొగ అనకుండా నిజాయితీతో ఉండాలి.
శుభ మధ్యాహ్నం అందరికీ. నా పేరు కీర్తన. నేను 9వ తరగతి చదువుతున్నాను. నేను తీసుకున్న కథ తెలివి లేని నక్క. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అనగా నక్క గాడిద దగ్గరకు వెళ్ళి కాలుని చూసి కాలుకు ముళ్ళు లేదని ఇంకా దగ్గరికి వెళుతుంది. అప్పుడు గాడిద తన కాలు లేపి దాన్ని కొట్టగా నక్క వెళ్ళి దబ్బిల్లుమని కింద పడుతుంది. దానికి ఒకటేసారిగా చుక్కలు కనబడతాయి. దాని ఎముకలు విరుగుతాయి. నక్క ఇలా అనుకుంటుంది, గాడిదని తప్పు అంచనా వేశాను, కానీ దానికి నాకన్నా తెలివి ఉన్నది అని నక్క అనుకుంటుంది. ధన్యవాదాలు.
जगित्याल मंडल पेगड़पल्ली। मैं दोहे बताऊंगी। तुलसी काया खेत है, मनसा भयो किसान। पाप पुण्य दो बीज है, बुवै सोलु नहीं निदान। तुलसी साथी विपत्ति, विद्या विनय विवेक। साहस सुकृति सुसत्य व्रत, राम भरोसे एक। धन्यवाद।
मेरा नाम अश्विनी है, मैं सातवीं कक्षा पढ़ रही हूँ। बड़ा हुआ तो क्या हुआ, जैसे पेड़ खजूर, पंछी को छाया नहीं, फल लगे अति दूर। आज करे सो कल करे सो आज कर, आज करे सो अब। पल में प्रलय होएगो, बहुरी करेगा कब। दया धर्म का मूल है, पाप मूल अभिमान। तुलसी दया न छोड़िए, जब तक घट में प्राण।
दादा पढ़ते हैं अकबर, पापा जाते हैं पर। दादी मीठे गीत सुनाती, माँ अच्छा।
मैं और भैया दोनों भाई आपस में मुझको अपने घर से क्या है मेरा परिवार।
కూడా ఏమిటి చెప్తున్నా.
पैसा गोल गोल, तुम भी गोल, मैं भी गोल, सारे दुनिया गोल गोल, सारे दुनिया गोल।
సభకు నమస్కారం. నా పేరు నిత్యశ్రీ. నేను 8వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు ZPHS Suddapalli, జిల్లా జగిత్యాల్, మండలం పెగడపల్లి. నేను చెప్పబోయే కథ పేరు చదువు బలం. కదిరే అనే ఒక ఊరు ఉంది. అందులో రాముడు భీమునికి చూపాడు. నీ దగ్గర బలం ఉంది కానీ చదువు బలం లేదు కదా అని అన్నారు. చదువు విలువ నీకు ఇప్పుడు తెలిసిందా అని రాముడు భీమునికి చెప్పాడు. ధన్యవాదాలు.
కథల వల్ల ఏం తెలుస్తాయి అంటే నీతి తెలుస్తుంది. అలాగే అందులో భాషాంశాల్లో భాగంగా సాంప్రదాయంగా అందులో మను అనేటువంటి పదం వచ్చింది. మను అంటే అర్థం ఏంటి? మనువు చేసుకోవడం అంటే దాని అర్థం ఏంటి? పెళ్లి చేసుకోవడం అనేది పురాతన కాలంలో పెళ్లి అని అనకపోయేవాళ్ళు, మనువు అనేటువంటి పదాన్ని వాడేవాళ్ళు.
अश्विनी है, मैं सातवीं कक्षा पढ़ रही हूँ।
मेरा नाम सात्विका है, मैं सातवीं कक्षा पढ़ रही हूँ।
मन करता है सूरज बनकर आसमान में दौड़ लगाऊं, मन करता है चंदा बनकर सब तारों पर आकर दिखाऊं, मन करता है तितली बनकर दूर दूर तक उड़ता जाऊं, मन करता है कोयल बनकर मीठे मीठे बोल सुनाऊं, मन करता है चिड़िया बनकर चीं चीं चूम चूम शोर मचाऊं, मन करता है चरखी लेकर पीले लाल पतंग उड़ाऊं। धन्यवाद।